నటసింహం బాలకృష్ణ నటిస్తున్న తాజా చిత్రంలో కేరళ హీరోయిన్ నటించనున్నట్టు తెలుస్తోంది. గోపీచంద్ మలినేని దర్శకత్వంలో బాలయ్య 111వ చిత్రం ప్రారంభమైన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఇందులో ఆయన ద్విపాత్రాభినయం చేస్తున్నారు. పీరియాడిక్ యాక్షన్ ఎంటర్టైనర్ గా రూపొందుతోంది ఈ మూవీ. ఇక ఇందులో బాలయ్యకు హీరోయిన్ గా లేడీ సూపర్ స్టార్ నయనతారను తీసుకోనున్నారు. బాలయ్యతో నయన్ నటించడం నాలుగోసారి. మెయిన్ లీడ్ కి నయన్ హీరోయిన్ గా కనిపించబోతోంది. మరి సెకండ్ లీడ్ హీరోయిన్ ఎవరని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఆ పాత్ర కోసం కేరళ కుట్టి ఆషికా రంగనాథన్ ను సంప్రదించినట్టు సమాచారం. అమిగోస్ తో తెలుగు తెరకు పరిచయమైన ఈ అమ్మడు అటుపై నాగార్జున హీరోగా నటించిన నా సామి రంగాలో కూడా నటించింది. ఇక ఈ సినిమా విజయం సాధించడంతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. అందం, అభినయం గల నాయిక కావడంతో స్టార్ హీరోయిన్ అవుతుందని అంతా భావించారు. కానీ అనుకున్న విధంగా కెరియర్ అయితే సాగలేదు. నా సామిరంగ తర్వాత మరో తెలుగు సినిమా సైన్ చేయడానికి 2 ఏళ్లు సమయం పట్టింది.